Mummy Pooch మోడల్స్కి, సెలబ్రిటీస్కి ప్రెగ్నెన్సీ తర్వాత అంత ఈజీగా రాదు. బట్ మీకు ఎందుకు వచ్చింది? I try to answer this. See, diastasis recti is the most common condition post pregnancy. Human బాడీలో యాబ్స్కి మధ్యలో లీనియా ఆల్బా అని ఒక కనెక్టివ్ టిష్యూ ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో విమెన్కి టిష్యూ అనేది సాగుతుంది అనమాట. సో చాలా మందికి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత న్యాచురల్గానే ఆ టిష్యూ మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వచ్చేసి స్టమక్ ఒక షేప్లోకి వచ్చేస్తుంది. బట్ ఇది అందరికీ జరగదు. కొంతమందికి ఆ స్ట్రెచ్ అనేది అలానే ఉండిపోతుంది అనమాట. సో దీన్ని మీరు అలాగే వదిలేస్తే మీ బెల్లీ ఫ్యాట్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దాంతో పాటు స్టమక్లో స్ట్రెంగ్త్ లేదు కాబట్టి మీకు lower back pain, pelvic region, hip ఏరియాలో కూడా పెయిన్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో ఈ కండిషన్ మీకు ఒకవేళ ఉంటే ఈ సింపుల్ బ్రీతింగ్ టెక్నిక్ మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. దీనివల్ల మీ స్టమక్ మజిల్స్ మళ్ళీ ఒక పొజిషన్లోకి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. So it's very simple. Just lie down on the floor. మీ మోకాళ్ళు కాస్త బెండ్ చేసి పెట్టండి అండ్ ఊపిరి తీసుకోండి. నార్మల్గా ఇన్హేల్ చేయండి. ఎక్సేల్ చేస్తూ మీ పెల్విస్ని కొంచెం లోపలికి టిల్ట్ చేయండి అండ్ నెమ్మదిగా పొట్టలో ఉండే గాలి మొత్తాన్ని వదలండి. మీ పొట్టని లోపలికి కాంట్రాక్ట్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ నార్మల్గా ఇన్హేల్ చేయండి. ఎక్సేల్ చేస్తూ పొట్టని దగ్గరికి తీసుకురావడానికి ట్రై చేయండి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ మీరు డైలీ ఒక two to three times practice చేయొచ్చు. Ten to fifteen times one time, దీన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ మీరు రిపీట్ చేయొచ్చు రోజులో. సో ఇది చేసే కొద్దీ ఏమవుతుందంటే మీ స్టమక్ మజిల్స్ దగ్గరికి వస్తాయి and then you can get rid of diastasis recti.